Faith comes by hearing the God's word.
పిల్లరా, దయచేసి కూర్చోండి. ప్రభు మనకు ఫోన్ ఇచ్చింది మాట్లాడుకోవడానికి, మనం ఫోటోలు తీసి పోస్ట్ చేయడానికి కాదు. ఇలా చేయటం వల్ల ఏమవుద్దంటే అనవసరమైన పబ్లిసిటీ ఎక్కువైపోద్ది. దేవుని వాక్యాన్ని విభేదించే వారికి మనం అవకాశాలు కల్పించిన వాళ్ళం అయిపోతాం. పిల్లరా, నేను గ్రహించిన దాన్ని మీకు చెప్తున్నాను. మన పితరులు భక్త్ సింగ్ గారు లాంటి వాళ్ళు, దేవదాసయ్య గారు లాంటి వాళ్ళు, కీర్తిశేషులు దానియేలు గారు లాంటి వాళ్ళు ఎంతో సువార్త ప్రకటించారు. వాళ్ళకి లేని ఆటంకాలు, అభ్యంతరాలు మనకి ఈరోజు ఎందుకు వస్తున్నాయి? వాళ్ళు పబ్లిసిటీకి దూరం ఉన్నారు, వాళ్ళు చేసేది మరుగున ఉండాలని కోరుకున్నారు. వాళ్ళు చేయవలసిన దాన్ని దేవుడు ఘనపరుస్తూ పరిచయం జరిగించాడు. దయతో చెల్లి నువ్వు అర్థం చేసుకోమా, అది డిలీట్ చేసి, అది మనకు అంత మంచిది కూడా కాదు. నా ప్రియులారా, ఈరోజు, రేపు, ఎల్లుండు ఈ మూడు దినాలు ప్రభు మనకి మంచి అవకాశం ఇచ్చారు. దేవుని వాక్యం మీద మనం మనసు పెడదాం. దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది, వాక్యం మనల్ని సరిచేస్తుంది. ఆత్మ సంబంధంగా మన జీవితాల్ని కట్టగలిగేది దేవుని వాక్యం ఒక్కటే. ఆమేన్ చెప్పాలి గట్టిగా. ఏందో ఆలోచిస్తున్నారు వాళ్ళు హృదయపూర్వకంగా, రెండు చేతులెత్తి హల్లెలూయా. ఈ సాయంకాలం దేవుని వాక్యంలోకి మనం వెళ్దాం.